Additional S P మన గ్రామ నివాసి మిర్యాల ప్రభాకర్ రావు గారు ప్రభాకర్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. మిత్రుడు చంద్రశేఖర్ గ్రామ నివాసి అన్నారు, కానీ నేను ఉంటున్నది హైదరాబాదు. పుట్టింది మాత్రం ఇక్కడ, నా జన్మస్థానం ఇది. నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో నేను ఈ ఊరు నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఇంతకుముందు జహంగీర్ సార్ చెప్పారు, ఆ కమ్యూనిస్టు ఉద్యమ నేత ఆ మహానుభావుడు నన్ను పెంచుకుంటే దత్తపుత్రునిగా అక్కడికి వెళ్ళి అక్కడే ఉండి అక్కడే చదువుకున్నాను. ఒక నిజాయితీ గల వ్యక్తి కుటుంబంలో పెరగటం అనేది ఒక విధంగా దుర్భరమే. అప్పుడంటే గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి కాబట్టి తల్లిదండ్రుల మీద ఎలాంటి భారం పడకుండా స్కూళ్ళకు వెళ్ళి చదువుకున్నారు. ఇక్కడ నేను మా ఊళ్ళో మా నాన్నగారు మిరియాల యాదగిరి గారు, ఇక్కడ మేము ఎనిమిది మంది సంతానం, ఐదుగురు ఆడపిల్లలు, ముగ్గురు మగపిల్లలు. నాకంటే ముందు అక్కయ్య ఉంది, తర్వాత మగవాళ్ళలో ఈనాడు సెకండ్, బట్ మగవాళ్ళలో పెద్దవాళ్ళు. అక్కడ పెరుగుతూ ఉన్నప్పుడు చాలా ఇబ్బందులు పడ్డాం చదవటానికి. ఎందుకంటే ఇక్కడ తల్లిదండ్రులు బాగా చదువుకున్న మేధావులు, వాళ్ళది ఐక్యూ మనకేం లేదు, పల్లెటూరు వాతావరణంలో పెరిగినాం. జనరల్గా ఈ ఇంటెలిజెంట్ కోషంట్ ఐక్యూ లెవెల్స్ తక్కువ ఉంటాయి. పేరెంట్స్ కాస్త జెనెటికల్ ప్రాబ్లం ఉంటుంది కదా, జీన్స్ ఉంటాయి. మరి ఇక్కడ ఉన్నటువంటి మామూలు కుటుంబంలో పుట్టిన పిల్లల్ని అంత హై స్టాండర్డ్లో మనం చూడలేము. టెన్త్ క్లాస్ వరకు చదివాము. సెవెంత్ క్లాస్ నుంచి రోజు ప్రజాశక్తి పేపర్లు వేసుకుంటూనే బతికాను. డిగ్రీ వరకు పేపర్లు వేశాను. డైలీ పొద్దున్నే లేవటం, పేపర్లు వేసుకోవడం, పోవటం, అది దాంతో జరిగింది. టెన్త్ ఫెయిల్, పదవ తరగతి ఒకేసారి ఉత్తీర్ణ కాలేకపోయాను. మ్యాథ్స్ అండ్ సైన్స్ పోయింది. మళ్ళీ అప్పుడు సెవెంటీ సెవెన్ బ్యాచ్, సప్లిమెంటరీ లేవు, ఓన్లీ సెప్టెంబర్. ఆ సెప్టెంబర్లో మళ్ళీ క్వాలిఫై అయిన తర్వాత మళ్ళీ సెవెంటీ ఎయిట్ ఏప్రిల్ మేలో కాలేజీలో జాయిన్ కావడానికి ఆరేడు మాసాల సమయం. ఆ టైంలో ఒక మెడికల్ షాప్లో గుమస్తాగా చేరా, నెల జీతం యాభై రూపాయలు. ఇప్పుడు యూత్కు పనికొస్తుందని చెప్తున్నాను నేను. Just like to inspire the youth. ఎంత వరస్ట్గా తయారవుతున్నారో నాకు తెలుసు, ఆ బాధతోనే చెప్తున్నా ఇవన్నీ.
బాధ్యతారాహిత్యంగా తిరుగుతున్నారు. నాకేమిచ్చారని అడుగుతున్నారు. తల్లిదండ్రులు కూడా నాకేమిచ్చావని అడుగుతున్నారు. ప్రతి చిన్న విషయానికి ఇంకా తల్లిదండ్రుల మీద మాట్లాడారు, ఆధారపడి బతుకుతున్నారు. ఎడ్యుకేషన్ పూర్తయిన తర్వాత కూడా ఎందుకు మీకంటూ ఒక లక్ష్యం లేదా, గమ్యం లేదా? ఎంతకాలం తల్లిదండ్రుల మీద ఆధారపడతారు? ఇంతకుముందు ఇక్కడ రాగానే ఒక పాట వేశారు, రెక్కల కష్టము చేతుల నుండి కారిన చెమట కన్నీటి దారు నువ్వు అని చెప్తున్నారు. ఇక్కడికి వచ్చిందా నా పాట? మీరు ఇలా ఉన్నారంటే కారణం ఏంటి? మీ వెనక మీరు తల్లిదండ్రులు పడుతున్న ఆవేదన కాదు, శ్రమ. వాళ్ళు మిమ్మల్ని ఒక ఉన్నత స్థాయిలో చూసుకోవాలని వాళ్ళు పడుతున్నటువంటి శ్రమ ఏంటి? మిమ్మల్ని అత్యున్నత స్థాయిలో చూసుకోవాలని వాళ్ళ ఆశలు ఏంటి? వాటిని నెరవేర్చే దిశగా మన పయనం సాగుతుందా? రామరెడ్డి సార్ అన్నారు, ఎన్ని ఇచ్చినా లాభం లేదు ఫైర్ లేకుండా. ఆ ఫైర్ కావాలి. ఇలాంటి ఎన్ని పెడితే ఏం లాభం? ఇంతకుముందు ఇక్కడ కూడా ఒక లైబ్రరీ పెట్టాను నేను, సెంట్రల్ లైబ్రరీ చీఫ్ లైబ్రరీతో మాట్లాడి మొత్తం మ్యాథమెటిక్స్, కెమిస్ట్రీ, ఇంగ్లీష్ బుక్స్ అని తీసుకొచ్చి రీసెంట్గా లాస్ట్ ఇయర్ పెట్టాం. కరోనా పీరియడ్లో అయిపోయింది. సెవెన్ పేపర్స్ రన్ చేయించాం, మ్యాగజైన్స్ తెప్పించాను. కరోనా పీరియడ్లో బంద్ అయింది, ఆ తర్వాత అది అలాగే అయిపోయింది. ఏం ఉపయోగించుకుంటున్నారు? కేవలం నేను ఈ గ్రామంలో పుట్టినటువంటి కారణంగా ఈ గ్రామం మీద నాకున్న ప్రేమతోటి నేను ఏదో చేయాలని తపనతోటి మొదటి నుంచి నేను నాకు ఆర్థికంగా పరిస్థితి బాగున్నా లేకున్నా ముందు దీనికి ఇంపార్టెన్స్ ఇచ్చాను. ఇదే స్కూల్లో పిల్లలకి వాటర్ ప్లాంటేషన్ అది పెట్టించారు. కొంతమంది యువకులు వచ్చారు, సరే విలేజ్ ఏదో కావాలన్నారు. అక్కడ చూసిన ముత్యాలమ్మవారి అమ్మవారి టెంపుల్ అమ్మ ఆశీర్వాదంతో నాతో కట్టించుకోవాలనుకుంది కాబట్టి ఆ భాగ్యం నాకు ఇచ్చింది కాబట్టి ఆ టెంపుల్ కట్టించాను. ఇక్కడ చెరువు దగ్గర పెద్దమ్మ తల్లి విగ్రహం చేయించుకోగలిగాను. అది చూసి కొంతమంది ఇక్కడ వేరే వాళ్ళు మాకేమన్నా హెల్ప్ చేయాలంటే ఆ రేణుకేలమ్మ తల్లి విగ్రహం కూడా ఆ అదృష్టం నాకే దొరికింది, నేనే చేశాను. ఇప్పుడు నేను హై ఉంటున్న హైదరాబాద్ హయత్ నగర్లో కూడా అమ్మవారి టెంపుల్ కట్టుకున్నాను, అక్కడ నుంచి విగ్రహం చేయించుకున్నాను. ఇప్పుడు అక్కడ ఒకటి మందిర నిర్మాణం జరుగుతుంది, అక్కడ లైబ్రరీ పెట్టాలి. ఇక్కడ లైబ్రరీకి నేను అక్కడ మేము పెట్టే లైబ్రరీకి డిఫరెంట్ ఉంది. నేను ఖాళీలో కొంతమంది ఇప్పుడు ఎంతసేపు ఇక్కడ యువతకు రేపు భవిష్యత్తుని తీర్చిదిద్దుకోవటానికి బాటలు వేసుకోవటానికి కావాల్సినటువంటి మార్గంగా దీన్ని ఉపయోగించుకుంటారని పెడుతున్నారు. కానీ ఇప్పుడు వృద్ధులు లేడీస్ ఉన్నారు, వయసు అయిపోయిన వాళ్ళు, ఉద్యోగం చేయని వాళ్ళు ఉంటారు, కేవలం గృహిణులుగా ఇంట్లో వాళ్ళు ఉంటారు. వాళ్ళకు కూడా చదవడం అనేది కొంచెం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి కావాలి కదా. దానికి సంబంధించి కూడా ఆధ్యాత్మిక వికాస కేంద్రము అండ్ విజ్ఞాన కేంద్రం అని ఒక లైబ్రరీ పెట్టాలనే తపనతోటి మన మన గ్రామస్తుడు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారిని, అన్న నాకు లైబ్రరీకి రూమ్ కావాలంటే మహిళా భవనం పేరు మీద ఆయన శాంక్షన్ చేయించాడు. ఇరవై రెండు లక్షలు శాంక్షన్ అయింది. బిల్డింగ్ అండర్ కన్స్ట్రక్షన్ అది చేస్తున్నాం. మీరు నేను చెప్పేది ఏంటంటే ఎప్పుడు కూడా నాలెడ్జ్ అనేది పుట్టుకతోనే అందరికీ రావాలని లేదు. నేను చెప్పేది అది. నేను ఇంటర్మీడియట్లో తీసుకుంది కూడా మ్యాథ్స్ సైన్స్ కాదండి, ఏ కామర్స్ గ్రూప్. నేను ఒకటే అనుకున్నాను, నేను చదవకపోతే నా జీవితం ఇలాగే సంకనాగిపోతుంది, నా జీవితం అంతా గుమ్మస్తాగా యాభై రూపాయలు వంద రూపాయలు పనిచేయాల్సి వస్తుంది అనుకున్నాను. చదివే ఒకటి ధ్యానం అనుకున్నాను. చదవడానికి తెలివి లేకుండా కంటిన్యూ రిపిటేషన్ ఇది మదర్ ఆఫ్ లెర్నింగ్. అందరూ ఒకసారి చదివితే వచ్చేది, నేను పదిసార్లు చదువుకున్నాను, బట్టి పెట్టాను. బట్ సాధించడం ముఖ్యం. అందుకే మీకు లక్ష్యం కావాలి. ముందు మీకు లక్ష్యం లేకుండా ప్రయాణం చేస్తే గమ్యం అనేది ముఖ్యం. దాన్ని సాధించగలని ముందు మీ మీద మీకు ఆత్మవిశ్వాసం ఉండాలి కదా. ఆ ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోండి, లక్ష్యాన్ని నియమి నిర్ధారించుకోండి, పట్టుదలతోటి ఉండాలి, ప్లస్ నిరంతర కృషి కావాలి. ఈ నాలుగు లేకపోతే ఏ మనిషి కూడా విజయాన్ని సాధించలేదు. ముందు లక్ష్యము, తర్వాత మీ మీద మీకు ఆత్మవిశ్వాసము, తర్వాత పట్టుదల, నిరంతర కృషి. ఇవి ఉంటే మీ గమ్యాన్ని మీరు చేరుకోవటానికి సాధ్యమవుతుంది. ఇవి కావాలి. ఎవరేం చేశారనేది కాదు కదా. ఎప్పుడు చూడు ఇరవై నాలుగు గంటలు సెల్ ఫోన్ పట్టుకొని కూర్చుంటారు. తల్లిదండ్రులు కూడా చెప్తున్నా, దయచేసి మీ పిల్లలు సెల్ ఫోన్ అలవాటు చేయకండి. దానంత దరిద్రము ఇంకోటి లేదు. అరే పఠనాసక్తి, పుస్తక పఠనం అనేటటువంటి కాన్సెప్టే లేకుండా చచ్చిపోయింది ఈరోజు. పుస్తకాలు చదవటం ఎంత ఎంత అసలు ఆ ఆలోచనే ఆ మనిషికిలో ఆ జీ పుస్తక రచన చదవటం అనేది కోరిక ఏది దొరికితే చదువుతారు. ఇదే చదవాలని ఏం లేదండి. చెత్త చెదారం కూడా చదవచ్చు అది. ఎందుకంటే చెత్త సాహిత్యం ఉంటుంది, మంచి సాహిత్యం ఉంటుంది. చెత్త సాహిత్యం అనేది ఏంటి, ఎలా ఎందుకు చెత్త సాహిత్యం అని తెలవాలంటేనన్నా ఆ చెత్త సాహిత్యం చదివితే తప్ప నీకు తెలవదు. అంటే చదవటానికి ఇది పనికొస్తుంది పనికిరాదని ఏమీ లేదు. అన్నీ చదువుకోవాలి, చదువుకుంటూ పోతే అయిపోతుంది. మీకు ఇంకోటి బ్రదర్ చంద్రశేఖర్, మీకు ఇప్పుడు మీకు కావాల్సిన మొత్తం యూపీఎస్సీ కానీ ఫోర్త్ క్లాస్ లెవెల్ నుంచి కావాల్సినటువంటిది, ఈవెన్ సివిల్ సర్వీస్కి ప్రిపేర్ కావాల్సిన మెటీరియల్ అంతా ఆల్మోస్ట్ ఆల్ ఉన్నది. దాన్ని ఉపయోగించుకోండి. ఇంకా కావాలంటే దానికి నేను కూడా ఎప్పుడు సిద్ధమే. విన్నావా? ఈ మనము మనం ఒక మన జీవితం యాక్చువల్గా నా పేరు మిరియాల పిచ్చయ్య.
మా తాతగారి పేరు పెట్టారు ఇక్కడ ఉన్నప్పుడు. నేను నగరకల్కి వెళ్ళిన తర్వాత స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు మా గురువు గారు స్కూల్లో జాయిన్ చేస్తే ఏం పేరు అంటే పిచ్చయ్య అంటే, ఏ ఇప్పుడు చెప్పుకుంటే బాగానే ఉంది, పెద్ద పిల్లలు చెప్పుకోవడానికి ఫీల్ అవుతారు, వేరే పేరు మార్చారని ఆయన మార్చారు. మా గురువు గారు పెట్టిన పేరు ఏం పేరు పెట్టాలంటే పా మీదనే పెడతానని ప్రభాకర్ అని పెట్టారు. ఆ పేరు ఏ టైంలో పెట్టారు, ఎందుకు పెట్టారు నాకు తెలియదు. కానీ ఆ పేరు నాకు ఎంత ఇన్స్పిరేషన్ అంటే నాలుగు చీకటి జీవితాలు వెలిగివ్వాలన్న కోరిక నా పేరుతో పుట్టింది. అది చేసుకోవడానికే ఈ తపన. మరి రామరెడ్డి సార్ గురించి ఎంత చెప్పినా తక్కువే ఇక్కడ. ఆయన ఆయన చేస్తున్నటువంటి ఆ పనులు మామూలుతో కాదు. డబ్బులు అందరికీ ఉంటాయండి. రామరెడ్డి సార్ కంటే ఎక్కువ ఆస్తి ఇంకా మిలియనీర్స్ ఉండొచ్చు కాక, కానీ ఎవరికి సహాయం చేయడానికి మనసు లేనప్పుడు ఆస్తి ఎందుకండి? స్ఫూర్తినిస్తుంది. ఈ గుణ ఉన్న వాళ్ళు మానుకోరండి, ఎప్పటికీ చేస్తూనే ఉంటారు. మన దగ్గర ఉన్నా లేకున్నా చేస్తూనే ఉంటారు. అదే జ అదొక జబ్బు అంతే మాకు, అదొక వ్యసనం. చెయ్యాలని ఇంట్లో పరిస్థితులు కూడా పక్కన పెట్టి ముందు ఇది పని కావాలని. తమ్ముడు చంద్రశేఖర్ వచ్చినప్పుడు కూడా నేను అదే పని చెప్పాను. నా అవసరాలు నాకు ఉన్నాయి, నా ఇబ్బందులు నాకు ఉన్నాయి, అయినా కూడా ఇదో మంచి పని, అప్పు చేసి వాళ్ళని తీర్చి చేస్తా, రేపు తీర్చుకుంటా, అలా అప్పు తెచ్చుకొని చేసుకుంటున్నాను. ఎందుకంటే రేపు నేను ఇచ్చే టైంకి నాకు స్తోమత ఉండొచ్చు, కానీ నాకు అవకాశం దొరకదు. నేను రేపు చేస్తా అంటే అవసరం లేదు సార్, మా పని అయిపోయిందంట, ఇంకేం చేస్తా. ఇది పిల్లలకు సంస్కారం సాంప్రదాయం నేర్పండి. ఒక్క పిల్లల తల్లిదండ్రుల మాటలు వింటున్నారా? ఈ లోపం ఎవరి దగ్గర ఉంది? మీ దగ్గరే ఉంది. ఎందుకో తెలుసా? అతిగారాభం. ఒక్క తల్లి అయినా పిల్లలు కొడుతుందా? ఒక తండ్రి పిల్లలు కొడుతున్నాడా? లేదు. బల్లె పంతులు కొట్టిస్తారా? అబ్బో, అగ్గి మీద గుగ్గిలు. బల్లె పంతులు పిల్లలు కొట్టిండంటే చలో బడి మీద దాడి, ఈ పేపర్ దాడి. పంతులకు ఏమైపోయింది? మనకెందుకు వచ్చినా నా నా జీతంలో నాకు నెలకు వస్తాయి చాలు. ఎక్కడికి పోతున్నాం మనం? మనము సంస్కారం మేము పిల్లలకి నేర్పము. ఇంటికి ఎవరైనా గెస్ట్ వస్తే మంచినీళ్ళు ఇచ్చే దిక్కు ఉండదు. ఆ ఇంట్లో పెద్ద ఆవిడ కానీ ఆమె భర్త అయ్యా ఆయన కానీ పోయి మంచినీళ్ళు తెచ్చేయాలి. పిల్లలు ఉంటారు, ఆడపిల్లలు ఉంటారు, ఎదిగిన వాళ్ళు మగ పిల్లలు ఉంటారు. అరే నీళ్ళు తేయాలంటే ఆ రూమ్లో కూర్చొని సెల్ ఫోన్ గెలుపుకుంటూ కూర్చుంటారు. ఇంటికి వచ్చిన గెస్ట్ మళ్ళీ మీరే తెచ్చియాలా, లేకపోతే బయటికి మాట్లాడు. ఒకప్పుడు మీరు మీ మీ బాల్యం చూసుకోండి, ఇంటికి ఎవరైనా వచ్చి రాగానే ముందు వాళ్ళకి దండాలు పెట్టేది, పెద్దవాళ్ళు వస్తే కాళ్ళు మొక్కేది. ఇంకా మేము మా ఇంటికి ఎవరైనా బంధువులు వస్తే ఇంటి ముందర బకెట్ నీళ్లు రాగానే ముందుకు చెమ్ములతో నీళ్ళు ఇచ్చేవారు.
ఇప్పుడు అవి సరే ఆ కాలం మారిపోయింది, అది అంత ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఇంట్లోకి వచ్చిన మనిషికి ఒక గ్లాసు మంచినీళ్ళని ఇవ్వచ్చు కదా, పలకరించవచ్చు కదా. మన ఇంటికి ఒక వ్యక్తి వచ్చారంటే మన మీద అభిమానంతో ప్రేమతో వస్తారండి, ఎక్కడి నుంచైనా రాని. ఏం పని కట్టుకొని మన ఇవాళ రేపు అందరికీ పనులే, బిజీనే అయినా కూడా వచ్చారు. ఆ బిజీ షెడ్యూల్ అంటే మన మీద ప్రత్యేకమైన అభిమానం ఉంది కాబట్టి మనం పలకరించడానికి చూడటానికి వస్తారు. ఎంత ఆత్మీయంగా ఆదరించాలంటే వాళ్ళని మన పిల్లలు పట్టించుకుంటారా? లేదు. ఏం చేసినా పెద్దవాళ్ళు మీదే బాధ్యత. తల్లిదండ్రులు పిల్లలకి ఏం నేర్పుతున్నారు, ఆడపిల్లలకి ఏం నేర్పుతున్నారో తెలియదు. ఎప్పుడు చూడు ఆ సెల్ ఫోన్లు, అది వాళ్ళ సమస్య, బాబా ఏమన్నా చదువుతారు. ఇక ఇప్పుడు కొత్త సిస్టమ్ ల్యాప్టాప్లు ఇవన్నీ వచ్చాయి. పిల్లలు సపరేట్ బెడ్రూమ్లు, ఇక నైట్ అంతా రూమ్లో లైట్ వెలుగుతుంటుంది. బయట చూసి ఏమో తల్లిదండ్రులు ఏమో దిల్ ఖుష్, బా తెల్లవారు మా పిల్లలు చదువుతున్నారు, ఏం చదువుతున్నారు దేవునికి ఎంత చేయటానికి నానా కష్టాలు పడి పైసా పైసా కూడబెట్టుకొని లక్షలు లక్షలు ఖర్చు పెట్టి మంచి సంబంధం చేసి పిల్లలు పెళ్లికి పంపించి నిశ్చింతగా ఉండేంత గుండె ధైర్యం ఈరోజు తల్లిదండ్రులకు ఉందా? ఎన్నాళ్ళకు అమ్మాయి ఇంటికి వస్తుందనే భయమే. ఎందుకు అవుతుంది ఇది? అడ్జస్ట్మెంట్ లేదు, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ భూతద్దం పెట్టి చూస్తున్నారు. ఎందుకంటే ఆడపిల్లలు ఇంటికి పంపిస్తే అమ్మ ఇంటి ఆడికి ఇంటికి పోయిన తర్వాత కొత్త ఇల్లు, అత్తగారు మామగారు ఇలా ఉంటారు, పెద్దవాళ్ళు ఇలా సంప్రదాయం వాళ్ళకు మంచి మంచి నేర్పాలి. తర్వాత ఇంట్లో నీ భర్త ఒక్కడికే ఇంపార్టెన్స్ కాదు, భర్త తమ్ముళ్ళు ఉంటారు, అన్నలు ఉంటారు, ఆడపడుచులు ఉంటారు, తోటి కోడలు ఉంటారు, అందరితో అడ్జస్ట్ అయిపోవాలని చెప్తాం. ఇప్పుడు ఏం చెప్తున్నాం? సంవత్సరంగా ఆరు నెలలు కాగానే నీ మొగ్గును తీసుకొని బయటికి రా, ఇదే కదా జరుగుతుంది. అక్కడే గొడవలు వస్తుంది. ముందు సంస్కారం చాలా ఇంపార్టెంట్. తర్వాత మీ పిల్లలకు ముందు కూర్చోబెట్టుకొని మాట్లాడండి. మీకు తీరిక లేకపోతే ఎలా? అరే నువ్వేమవుతున్నావు అని చెప్పు. టెన్త్ అయిపోగానే మ్యాథ్స్, ఎంపీసీ, బైపీసీ ఈ రెండు తప్ప ఈ కోర్సులు లేవు కదా పేరెంట్స్కి. వానికి ఇష్టం ఉన్నా లేకున్నా బలవంతంగా అందులో చేరుస్తారు. అరే వాని ఇంట్రెస్ట్ ఏంటో తెలుసుకోండి. ఏ గ్రూప్ చదువుకున్నాడు, ఈరోజు కలెక్టర్ కావాలంటే కూడా హెచ్ఈసీలు కూడా అవుతారు. ఓన్లీ మ్యాథమెటిక్స్ అక్కడ ముందు. అందుకే మరి చాలా కాలాతీతం అవుతుంది, నేను ముగిస్తాను. పిల్లల అభిరుచులకు తగ్గట్టుగానే పేరెంట్స్ నడుచుకోండి. కాకపోతే వాళ్ళకు ఇంపార్టెంట్ గైడ్లైన్స్ ఎక్కడైతే అవసరమో వాళ్ళు తప్పుదారి పడుతున్నారు అన్నప్పుడు వాళ్ళకి ఇప్పించండి. చదువు, ఉద్యోగం, నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉంది, దాంతో నిరుత్సాహానికి గురవుతున్నారు. పక్కోడు ఉద్యోగం చేస్తున్నా నాకు రాలేదనే బాధలో ఉంటారు. వాళ్ళని ఇచ్చే చాలామంది సూసైడ్ కూడా అటెంప్ట్ చేస్తున్నారు. కొంతమంది సాయంత్రం పూట కాగానే ఫ్రెండ్స్ అందరూ ఆడ కలిసి ఊరు బయట పోయి కూర్చొని బీర్ సీసాలు ఓపెన్ చేసి తాగకుండా కూర్చున్నారు. ఈ ఇవన్నీ బంద్ చేయాలి విలేజ్లో. యూత్కి కూడా చెప్తున్నా, మీ యూత్కి కూడా ఇలాంటి ఇలాంటి మంచి పనులు చేయండి.
చెడుదోవ పడుతున్న యూత్ని గుర్తించండి, వాళ్ళ తల్లిదండ్రులతో కూర్చోబెట్టండి, కౌన్సిలింగ్ చేయండి, మంచి రూట్లోకి వెళ్ళేటట్టు చేయండి. ముందు అది చేస్తే కానీ మీకు బుర్రకెక్కదు. ఆ తర్వాత ఈ పని చేయండి. Okay, thank you very much.
సార్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు. సారు ఏదైతే సమాజంలో ఉన్నటువంటి అన్ని విషయాల్ని కులాకుశంగా చెప్పడం జరిగింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.